అందరికీ నమస్కారం. నేను Paramesh Kuchana. మనము మన యూట్యూబ్ ఛానల్లో రామాయణం యొక్క మహాగ్రంథం గురించి, అందులో ఒక్కొక్క పాత్ర గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు మనం సీత గురించి తెలుసుకుందాము. మహాసాధ్వి సీత, భూమిపుత్రిక, ఈ విధంగా మనం చెప్తూ ఉంటాము. సీతమ్మ వారు జనకుని యొక్క కుమార్తె. ఈమె జనక మహారాజు పొలం దున్నుతున్నప్పుడు వారికి ఒక డబ్ ఒక డబ్బాలో సీతమ్మ వారు దర్శనమిస్తారు. అప్పటి నుండి సీతమ్మ వారిని జనక మహారాజు చాలా అల్లారుముద్దుగా చూసుకుంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకి సీతమ్మ తల్లి ఆడుకునేటువంటి వయసులో శివ ధనుర్భంగం, శివ ధనస్సును ఉంటుంది. అది వారికి జనకుడికి శివుడే ప్రసాదంగా ఇస్తారని చెప్తారు. ఆ విల్లును అవలీలగా సీతమ్మ తల్లి ప్రక్కన పెడుతుంది. అది చూసినటువంటి జనక మహారాజు, నా కూతురికి ఈ శివధనసు ఎవరైతే ఎత్తుతారో అలాంటి పుణ్యపురుషుడికి వివాహం చెయ్యాలని నిశ్చయించుకుంటాడు జనక మహారాజు. అదేవిధంగా వివాహం చేస్తాడు శ్రీరామచంద్ర మహాప్రభువుకి. ఇది ఇలా ఉండగా మనము రామాయణంలో సీతమ్మ గురించి తెలుసుకుంటున్నాము. సీతమ్మ అనగానే మనకి ఒక పతివ్రత, భర్త పరిపాలనలో నడిచినటువంటి మహాసాధ్వి. అందుకోసమే అంటారు, ఒక పాట కూడా ఉంది కదా, తండ్రి మాటను విడవక కారడవులకి వెళ్ళేది శ్రీరాముడు, కానీ భర్త అడుగు జాడలో నేను ఉంటాను అంటూ సీతమ్మ తల్లి తన వెంట రాముడి వెంట వెళ్తూ ఉంది. వివాహమైన మరుసటి రోజే పట్టాభిషేక సమయంలో సీతమ్మ తల్లి ఎన్నో ఘోర అవమానాలతో బయటకు వెళ్తుంది. రాముడితో అరణ్యవాసం చేస్తుంది. అదేవిధంగా లంకలో కూడా రావణాసురుని చెరలో ఉండి ఎన్నో బాధలు అనుభవిస్తుంది. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు సీతమ్మని రావణుని చంపి సీతమ్మని మళ్ళీ తీసుకొని వస్తాడు. ఆ తర్వాత కూడా నిండు చూలాలు గర్భవతి అయినటువంటి సీతమ్మ తల్లి తనను ఎవరో ఒకరు నింద వేశారని సీతమ్మని త్యజించి మళ్ళీ కారడవులోకి పంపిస్తాడు శ్రీరామచంద్రుడు. చూడండి, రాముడికి ఏ విధంగా అయితే అరణ్యవాసం చేసే సమయంలో సీతమ్మ తల్లి రావణుడి బ చెరలో బందీగా ఉన్నప్పుడు సీతమ్మకి ఎవరూ తోడుగా లేరు. తన బాధ ఎవరికి చెప్పుకోవడానికి ఒక మనిషి కూడా లేరు. కానీ శ్రీరాముడికి జాంబవంతుడు, అదేవిధంగా హనుమంతుడు, లక్ష్మణుడు వీళ్ళంతా ఉన్నారు. కానీ ఒక విషయం చెప్తాను ఏంటంటే, తమ బాధ చెప్పడానికి ఒక మనిషి అంటూ లేకుంటే ఎంతగా ఉంటుందో, ఎంత దుఃఖంగా ఉంటుందో అది ఎవరికీ తెలియదు. కాబట్టి మనము సీతమ్మ యొక్క గొప్పతనం గురించి, సీతమ్మ యొక్క ఆచరణ గురించి మనం తెలుసుకొని నేటి యువతరానికి, నేటి స్త్రీతత్వానికి ఒక నిదర్శనం సీతమ్మ తల్లి. సీతమ్మనే మన నిండు ఆడపడుచులందరికీ కూడా ఆదర్శప్రాయమని ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే subscribe my videos and at the same time share and comment for you. Thank you, thank you very much.